ఎంప్లాయ్మెంట్లో చాలా చేశారు. ఆ తర్వాత మళ్ళీ ఏమైంది? దాన్ని ఆ జీవోని ఏం చేశారు? ఎన్టీ రామారావు గారు ఇచ్చిన జీవోని చంద్రబాబు నాయుడు గారు చంపేశారు. చంపేయడం, జీవో రద్దు అంటే చంపేయడమే కదా. వాడు రద్దు చేసినాడు, మనం చంపేసినాడు అంటున్నాం. మళ్ళీ అప్పుడు నేను టిఎస్ అప్పారావు గారు ట్రైబల్ వెల్ఫేర్ కమిషనర్ వైజాగ్ వచ్చి అని చెప్పారండి, ఇది రాజ్యాంగ విరుద్ధమని, చట్ట విరుద్ధం అని చెప్పేసి. చట్ట విరుద్ధం అని చెప్పిన తర్వాత ఎవరు కదలాలి? మనకు మేధావులైనా, ఒక రూపాయి డబ్బులు ఉన్నా, లేకపోతే అంబానీలైనా, అదానీలైనా ఎవరు ఉద్యోగస్తులే కదా. నెల ఖచ్చితంగా ఒక కాని పరక ఉండేది వాళ్ళ జేబులోనే ఉంటుంది. వీళ్ళేమైనా కదులుతారేమో అని చూశాను, వాళ్ళు ఎవరు కదలలేదు, ఏ సంఘము కదలలేదు. అప్పుడు మేము కోర్టుకు వెళ్దామంటే డబ్బు లేదు, ఏం చేయాలి? నేను గిరిజన ఉద్యోగుల సంఘం డెవలప్ చేసింది నేనే, అక్కడ పునాదులు వేసింది. వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, ఒక్క 5,000 రూపాయలు బదులు ఇవ్వండి అన్నాను. లేదన్నారు. Tribal Welfare Teachers Union state లెవెల్లో బలపడడానికి కారణం అందులో నేను ఒకటి. వైజాగ్లో స్టార్ట్ చేశాం. ఇక్కడ జయరాజు గారు అప్పుడు ఉద్యోగ సంఘాల ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. అప్పుడు ఇక్కడ సమస్యల మీద ఊరేగింపుకి నేను వచ్చాను ఇక్కడ పూర్వంలో వచ్చాను. జయరాజు గారు అప్పుడు నేను అక్కడ జిల్లా ప్రెసిడెంట్ ఉన్నాను. అయితే ఎప్పుడైతే ఆ యూనియన్ నాయకుల దగ్గర కూడా వెళ్ళాం, ఎందుకంటే ఇంత కష్టపడ్డాం కదా, చాలా సమస్యలు పరిష్కారం చేశాం కదా, ఏమైనా సాయం చేస్తారు కదా, 5,000 అంటే పెద్ద కష్టం కాదు కదా, మా దగ్గర కూడా రూపాయి లేదు. అప్పుడు ఈ మాబడి అని ఉండేది అనమాట. ఆ మాబడి కార్యకర్తల సంఘం అధ్యక్షుడుగా ఒక పాంగి పాల్గొన అని మా శిష్యుడు ఉన్నారు, ఆయనకి పెట్టి వాళ్ళ సమస్యల మీద పనిచేసేవారు. ఆ తర్వాత నేను దాన్ని గౌరవ అధ్యక్షుడు. గురుగారు నువ్వు ఏమనుకోకపోతే నేను ఒక పని చేస్తాను, తప్పు అని మాత్రం అనుకోను. ఒరే బాబు తప్పు ఒప్పు నాకు కావాల్సింది డబ్బులు, నువ్వేం చేస్తావు చేయను అని అక్కడిక్కడ ఏంటంటే, ఒరే మన కోసం కోర్టుకు వెళ్తున్నాడు సారు, డబ్బులు సాయం చేయాలి అని. సరే వచ్చిన వాళ్ళు 100 150 150 ఇస్తే ఓ 4,000 వచ్చింది. ఆ డబ్బులు సరిపోవు. అప్పుడు మా ఆవిడ తాలూకు బంగారం, ఈ బాధ చూసి మా ఆవిడ ముందుకు వచ్చింది, ఈ బంగారం తనఖా పెట్టాను, నువ్వు వెళ్ళాను. అలా 10,000 పట్టుకొని నేను ఆ రోజు నేను ప్లస్ తెలంగాణ నుంచి సోది వీరయ్యని ఇద్దరు పేర్ల మీద, అంటే ప్రాంతాలు ఉంటే బాగుంటుందని చెప్పేసి ఇప్పుడు బాలగోపాల్ గారు పెట్టుకున్నారు. సరే సార్ మీ ఇష్టం, ఎవరు పెట్టుకున్నాం పర్లేదు, మాకు కావాల్సింది మాకు నిలబెట్టారు. అది 98లో చేస్తే 2000 సంవత్సరంలో నెంబర్ 1 జీవో వచ్చింది. ఆ జీవో ఏమైంది? సుప్రీంకోర్టు కొట్టేసింది కదా. ఇప్పుడు మన నెంబర్ 3 జీవో ఎలా ఇప్పుడు నేను చెప్పారు కదా, ఏం చేయాలి? అది జీవో, దాని చట్టం లేదు అన్నారు. తర్వాత గవర్నర్కి అధికారాలు 100కు 100% ఉద్యోగాలు ఇచ్చే అధికారం గవర్నర్కి అధికారం లేదు అని చెప్పి సుప్రీంకోర్టు. అయితే ఇప్పుడు ఏంటి, చట్టంగా ఉంటే ఈ పరిస్థితి రాదు కదా. ఇప్పుడు 107 చట్టం ఉంది కాబట్టి ఈ భూమి మాది అంటున్నాం. ఇంకోటి వస్తుంది నేరం అని చట్టం చెప్తుంది. ఇదే జీవో అంటే ఎప్పుడు అయిపోతుంది. వాళ్ళందరూ మనల్ని గెంటేది, మనల్ని గెంటేది. అంటే ఆ రకంగా మనం ఏంటంటే అడవి మీద, భూమి మీద ఆధారపడి బతికిన ఆత్మగౌరవంతో బతికాం. కానీ ఇప్పుడు అడవుల నుంచి మనల్ని గెంటేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మన భూమి నుంచి గెంటేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎందుకంటే మన ఏజెన్సీ ప్రాంతంలో అపారమైనటువంటి ఖనిజ సంపద ఉన్నది. ఈ సంపదను తవ్వుకునేటువంటి బలం మనకి లేదు, ఆ జ్ఞానం మనకి లేదు. ఎవరికి ఉంది? పాలకుల యొక్క బంధువులకు ఉంది, వాళ్ళ వారసులకు ఉన్నది. ఇప్పుడు ఈరోజు కేంద్ర ప్రభుత్వం యొక్క వారసులు ఎవరు తెలుసా? లలిత్ మోడీ, నీరవ్ మోడీ, తర్వాత మౌల్య, అదానీలు, అంబానీలు, టాటా బిర్లాలు, వీళ్ళు కార్పొరేట్ వ్యాపారస్తులు అంటారు. ఈ కార్పొరేట్ వ్యాపారస్తులతో కేంద్ర ప్రభుత్వం అగ్రిమెంట్ పెట్టుకున్నది. ఇది 100కు 100% నిజము. కార్పొరేట్ వ్యాపారస్తులతో ఏమని ఒప్పందం పెట్టుకున్నది? ఖనిజాలు ఉన్నటువంటి అడవులన్నీ కూడా మీకు రాసిస్తామని చెప్పేసి అగ్రిమెంట్ పెట్టుకున్నది. ఇప్పుడు మరి వాడు అగ్రిమెంట్ ఉంటే కాదు కదా, ఏంటది? ఏదో ధూపదీప నైవేద్యాలు ఉంటాయి కదా. 10 రూపాయలు ఇచ్చినోడు ఒప్పుకుంటాడా? ఎప్పుడు రాసిస్తామని వాడు అడుగుతున్నాడు. తొందరగా ఇచ్చేయాలని వీడి ప్రయత్నం వీడు చేస్తున్నాడు. అయితే ఇప్పుడు ఎలా పరిస్థితి అయిపోయిందంటే మన ప్రాంతాల్లో యువకులు మన డైరెక్షన్లో లేరు, వాళ్ళు సెల్ ఫోన్ డైరెక్షన్లో ఉన్నారు. ఎప్పుడు దాని మీదే వాళ్ళ మైండ్ అంతా ఉన్నది. మరి ఈ పరిస్థితుల్లో మనం చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు నేను 10 నిమిషాల్లో ముగిస్తాను. ఈ GO నెంబర్ 3 మీద కానీ పెసా చట్టం సంబంధించి, పెసా చట్టం అంటే చాలా పవర్ఫుల్ యాక్ట్ అండి. ఈ చట్టాన్ని అమలు చేసుకోవాలి అనేటువంటి ఆలోచన మనకు రాలేదు. మన సంఘాలన్నీ కలిసి ఏం చేస్తున్నాయంటే, ఇంక్లూడింగ్ ఈ ఆదివాసీ జేఏసీ, వీరేం చేస్తున్నారంటే ఎవరు అడుగుతున్నారు? కలెక్టర్ని, DOని అడుగుతున్నారు, లేకపోతే ముఖ్యమంత్రికి లేఖలు రాస్తున్నారు. కానీ వారికి లేదు. అధికారం ఎవరి చేతిలో ఉంది? ప్రజల చేతిలో ఉంది, గ్రామ సభలో ఉంది. ఈ విషయం ప్రజల్లోకి వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, అదానికి రాసి ఇచ్చేసాడు అనుకో మోడీ గారు, అదానికి రాసి ఇచ్చేసాడు. ఇక్కడ మరి కొండల పేరు నాకు తెలియదు, మంచి ఆడ ఏదో గనులు ఉంటాయి, మంచి మంచి గనులు. ఇది పలానా అంబానీది, ఇది అదానిది, బోడికొండ, తర్వాత ఇలాంటి కొండలే ఉంటాయి కదా మనకి. బోడికొండలోనే ఉన్నది అసలైంది. అదే కదా, గనులు అక్కడే ఉంటాయి. ఎక్కడ బోడికొండ ఉందో అక్కడే ఖరీదైనటువంటి గనులు ఉన్నాయి. ఆ గనులను రాసి ఇచ్చారు అనుకుందాం. అయితే ఇప్పుడు మన ప్రజలే మన ఊరి గవర్నమెంట్. ఆ రోజు కొమరం భీము పోరాటం చేశాడు కదా, మా ఊర్లో మాదే రాజ్యం, ఈ నీరు మాది, అడవి మాది, ఈ భూమి మాది. అందుకే పీసా చట్టంలో మనకేముంది? పీసా చట్టంలో మా ఊర్లో మా పాలన, నీరు అడవి భూమి మాది, కాగితం మాత్రమే మీది, భూమి మాది. ఎందుకంటున్నా భూమి మాదని? ఈ పీసా చట్టం వల్లనే మనం మాది అంటున్నాం, 107 చట్టం వల్లనే మాది. కానీ పీసా చట్టం అమలు జరగడం లేదు అంటే ఎవరు అమలు చేస్తారు అది? ఇప్పుడు చూడండి, పీసా కమిటీలు అంటున్నారు కూడా దీని తాలూకా పదం మార్చేశారు గవర్నమెంట్. పీసా చట్టం ఇది గ్రామ సభ తప్ప పీసా కమిటీ కాదు. గ్రామ సభ, పీసా కమిటీ అంటే కాదు, పీసా గ్రామ సభ. ఆ గ్రామ సభ అక్కడ గవర్నమెంట్. ఇప్పుడు ఉదాహరణ చూడండి, మనం సారా అమ్మేవాడినో లేకపోతే మనం ఏదో పండుగలు చేసినప్పుడు సారా తెచ్చుకుంటే వాడు కేసు పెట్టి జైలు పంపిస్తున్నారు కదా, అలా పంపించే అధికారం కూడా గవర్నమెంట్ లేదు. పీసా చట్టం ప్రకారం మనకు ఆ రోజు పండుగ అనుకో, మనం అందరం గ్రామ సభ తరఫున ఒక తీర్మానం చేసి వాళ్ళు పంపించేసిన తర్వాత మనం 5 రోజులు 3 రోజులు ఇవన్నీ వండుకోవచ్చు, తాగొచ్చు, అమ్ముకోకూడదు, తాగొచ్చు. కానీ ఇప్పుడు ఏంటి, నీ తాగడానికి తెచ్చిన దాన్ని కూడా నీకు కేసు పెట్టి జైల్లో పంపించేస్తారు. ఇది పరిస్థితి. తర్వాత భూమి వాళ్ళు రాసిచ్చారు అనుకుందాం, వాళ్ళకి రాసిచ్చేస్తే నువ్వు ఈ పీసా గ్రామ సభ తరఫున గవర్నమెంట్ నీవే, ఎందుకంటే నీ భూమిని కాపాడుకొని గవర్నమెంట్ నీవు, ప్రజలు. అందుకే అంటారు కదా, ఇక్కడ ఏమంటారంటే, నేనున్నాను, నా సమాజం ఉంది, నా సమాజానికి రాజ్యాంగం గుర్తింపు కూడా ఉంది. అంటే దీనికి రాజ్యాంగ అధికారాలు ఉన్నాయి కాబట్టి చట్టాలు మార్చే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి కూడా లేదు. ఈ బలమైన చట్టాన్ని, ఈ హక్కును కనుక మనం అమలు చాలా వరకు మనకు మన గ్రామాల్లో ఉండే సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆ తర్వాత పరాయి వాళ్ళ చొరబాటు కూడా మనం అడ్డుకోగలగాలి. ఇలా చాలా సమస్యలు ఉన్నాయి. సమస్యల కోసం చెప్పుకుంటే మనకి సమయము సరిపోదు. కాబట్టి పరిష్కారం గురించి మనం ఆలోచించాలి. ఈ పరిస్థితుల్లో ఎన్ని సంఘాలు